దేవునికి స్తోత్రం. ప్రార్థించే గుంపు ఉంటే ఆ సంఘం అంత ఐక్యతగా ఉంటుంది. హల్లెలూయా. ప్రార్థించే గుంపు ఉంటే ఆ సంఘము దేదీప్యమానంగా వెలుగుతుంది. హల్లెలూయా. ప్రార్థించే సంఘం ఉంటే చూడండి, మనందరము మన కుటుంబాలన్నీ సస్యశ్యామలంగా మనము సన్నిధులు ఎదగగలుగుతాం. ఆమేన్. గనుక నీవు రోదన చేయడం నేర్చుకుందువుగాక. హల్లెలూయా. రోదన చేయటం అంట మన పిల్లలకు కూడా నేర్పించాలంట. ఏం చేయాలంట? ఏం చేయాలి? ఎవరైనా మీ పిల్లల్ని కుటుంబ ప్రార్థనలో కూర్చోబెట్టి ప్రార్థన చేపిస్తున్నారా చెప్పండి? రే టీవీ చూడరా అనేవాళ్ళే కానీ చెప్పరేంటమ్మా, సిగ్గుపడతారేంటి? రే టీవీ చూడా అనేవాళ్ళే కానీ ప్రార్థన చేయమని చెప్తున్నారా? ఇప్పుడు జరిగే వరకు జరిగింది ఏంటో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి ప్రార్థన రోదన ధ్వని మీరు నేర్పించుదురుగాక. కోపం వచ్చినా పర్వాలేదు నా మీద, ప్రార్థించడం నేర్పించండి. ప్రభు సన్నిధిలో పరిచర్య చేయటం నేర్పించండి. త్వరపడి, సమయం లేదు. ఎవరో మృంగుదమని సాతానుగాడు భయంకరంగా తిరుగుతున్నాడు. ఎవడు కనపడతాడు రోడ్ల మీద, రాజమార్గాల్లో? వాడు చక్కగా రాజమార్గాల్లో నడుస్తున్నాడు అనుకో, వాడు పాడు చేయడానికి నిలబడతాడు సాతానుగాడు. అందుకని ఎక్కడ చూసినా ఎవరు చనిపోయారు? యవనస్తులు. ఎవరు చనిపోయారు? యవనస్తులు. నీళ్ళలో దూకింది ఎవరు? యవనస్తుడు. ఏండి, అవునా కాదా? కాబట్టి మీరు రోదన ధ్వని చేయటం నేర్పించుకుదురుగాక.